నమస్తే friends, welcome to real life. ఎలా ఉన్నారు? ముంబై నుండి హైదరాబాద్కి వచ్చే దారిలో ఈ అందమైన ప్రకృతిని చూస్తూ ఆలోచించిన విషయాలు ఎన్నో ఉన్నాయి. అసలు విషయం ఏమిటంటే, నా చిన్నతనంలో మా ఊర్లో నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉండేది. తనే నా లైఫ్లో ఫస్ట్ ఫ్రెండ్ కూడా. మేమిద్దరం ఫస్ట్ సెకండ్ క్లాసెస్ కలిసి చదువుకున్నాం. ఆ తర్వాత మా ఫ్యామిలీ అంతా టౌన్కి షిఫ్ట్ అయ్యాము. నా ఫ్రెండ్ని ఎప్పుడో ఒకసారి ఊరు వెళ్ళినప్పుడు మాత్రమే కలిసేదాన్ని. కొన్నాళ్ళకి తన అమ్మ నాన్న ఇద్దరూ చనిపోయారు. ఆ తర్వాత తను చదువు కూడా మానేసింది. మెల్లిమెల్లిగా మేము కూడా ఊరికి వెళ్ళడం మానేశాము. ఆ తర్వాత తనను ఎప్పుడూ కలవలేదు నేను. నాకు పెళ్ళైన ఒక 10 నెలలకు ఫేస్బుక్లో రిక్వెస్ట్ పెట్టి మెసేజ్ చేసింది. హాయ్ శిరీష, గుర్తున్నానా? ఇలా చిన్నప్పుడు ఊర్లో మనం ఒకే స్కూల్లో చదువుకున్నాం, స్వాతిని నేను, కాల్ చేయని నెంబర్ పెట్టింది. ప్రొఫైల్ ఓపెన్ చేసి చూస్తే ఫొటోస్ ఏమీ లేవు. తను ఎవరా అని నాకు గుర్తు కూడా రావడం లేదు. మేము కలిసి దాదాపు 17-18 సంవత్సరాలు గడిచిపోయింది. నెంబర్ ఉంది కదా అని కాల్ చేసి మాట్లాడాను. అప్పుడు తెలిసింది. నా ఐడి ఎలా తెలుసు స్వాతి నీకు అంటే, ప్రొఫైల్ ఫోటో ఉంది కదా, మ్యూచువల్ ఫ్రెండ్స్లో కనిపించింది అని చెప్పింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ తర్వాత అప్పుడప్పుడు కాల్ మాట్లాడుకునే వాళ్ళం. తనకి పెళ్ళైపోయింది, ఇద్దరు పిల్లలు. ఓకే, లైఫ్ హ్యాపీగా సాగిపోతుంది. దాదాపు ఒక సంవత్సరం అయి ఉంటుంది స్వాతితో మాట్లాడక. గుర్తొచ్చినప్పుడల్లా కాల్ చేద్దాం అనుకునేదాన్ని. తర్వాత చేద్దాంలే అని లైట్ తీసుకునేదాన్ని. స్టేటస్లు పెడితే రిప్లైస్ ఇచ్చేదాన్ని, కానీ కాల్ చేద్దామంటే తర్వాత చేద్దాంలే అనుకుని చేసేదాన్ని కాదు. కానీ నాకు ఈరోజు తెలిసింది, ఆ స్వాతితో ఇక ఎప్పటికీ నేను మాట్లాడలేను అని. ఎందుకంటే తను చనిపోయింది. ఇప్పుడు స్వాతికి కాల్ చేసి మాట్లాడదాం అనిపిస్తుంది, కానీ తను లేదు, ఇకపై రాదు. యాక్సిడెంట్లో తన 3 సంవత్సరాల కూతురు కూడా చనిపోయింది. ఇన్నిసార్లు కాల్ చేద్దాం అనుకున్నా, కనీసం ఒక్కసారైనా మాట్లాడాల్సింది అని నాకు చాలా బాధగా ఉంది. మీకు ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ రోజుల్లో చావు ఎప్పుడు ఎలా ఎవరిని వెతుక్కుంటూ వస్తుందో తెలీదు. కాబట్టి మీ మనసులో అనిపించినప్పుడే ఒక మాట మాట్లాడండి. ఫ్రెండ్స్ అనే కాదు, ఒకవేళ మనకి నచ్చని వాళ్ళైనా సరే ఇక వాళ్ళు లేరు అని తెలిస్తే చాలా బాధగా ఉంటుంది. ఎవరి మీదనైనా కోపం ఉంటే క్షమించేయండి. కనీసం నెలకు ఒకసారైనా 2 నెలలకు ఒకసారైనా కాల్ చేసి మాట్లాడుతూ ఉండండి.